ఈ సంక్రాంతికి టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద గతంలో ఎప్పుడూ లేని విధంగా పోటీ నెలకొంది. 3 రోజుల గ్యాప్ లో ఏకంగా 5 సినిమాలు రాబోతున్నాయి. మహేష్ బాబు గుంటూరు కారం సినిమాతో పాటు తేజ హనుమ Cinema విడుదల అవ్వబోతుందన్న విషయం తెలిసిందే. ఇక ఈగల్, సైంధవ మరియు నాసామిరంగ సినిమాలు కూడా సంక్రాంతి రేసులో నిలవడంతో పాటు ప్రేక్షకులకు ఈసారి పండగ రుచి చూపిస్తామని చాలా నమ్మకంగా చెప్పడం జరుగుతుంది. అన్ని సినిమాల్లోకి గుంటూరు కారం Cinema భారీ బడ్జెట్తో రూపొందించడంతో పాటు భారీ ఎత్తున ప్రీ రిలీజ్ బిజినెస్ ను చేసింది. మీడియా వర్గాలు మరియు ఫ్యాన్స్ పేజీల్లో సంక్రాంతి సినిమాలకు సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ వివరాల ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పుడు వాటి గురించి చూద్దాం. గుంటూరు కారం Cinema దాదాపుగా 125 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టుగా తెలుస్తోంది. దాంతో ఈ సినిమాకి 130 కోట్ల వసూలు నమోదవ్వాల్సి ఉంది. మహేష్ బాబు స్టామినాకి 130 కోట్ల టార్గెట్ పెద్దదేమీ కాదని 2 వారాల్లోనే బ్రేక్ ఈవెన్ వసూళ్లు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయంటూ ఫ్యాన్స్ ధీమాతో ఉన్నారు. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబో మూవీకి ఉన్న క్రేజ్ అలాంటిది. అందుకే సినిమాకి ఆ రేంజ్ బిజినెస్ అయ్యింది. అదే రేంజ్ లో ఓపెనింగ్స్ కూడా వచ్చే అవకాశాలున్నాయి. ఇక నాగార్జున నటించిన నాసామిరంగ Cinema కూడా అన్ని ఏరియాలు కలిపి దాదాపు 35 కోట్లు వసూలు సాధించాల్సి ఉంది. నాగ్ గత చిత్రాల అనుభవం నేపథ్యంలో 35 కోట్ల పెద్ద కష్టం కాకపోవచ్చు అని అక్కినేని ఫ్యాన్స్ అంటున్నారు. తేజ హనుమా Cinema తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పాన్ ఇండియా రేంజ్ లో విడుదలవబోతోంది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమాకి 35 కోట్ల వసూలు నమోదు చేస్తే బ్రేక్ ఈవెన్ సాధ్యమే అయినట్టుగా సమాచారం అందుతోంది. టీజర్ కి వచ్చిన స్పందన, ట్రైలర్ తో Cinema స్థాయి పెరగడం వంటి కారణాల వల్ల తెలుగు రాష్ట్రాల్లో పోటీ ఉన్నా కూడా ఇతర రాష్ట్రాల్లో మరియు ఇక్కడ లాంగ్ రన్ లో బ్రేక్ ఈవెన్ సాధ్యమే అన్నట్టుగా యూనిట్ సభ్యులు నమ్మకంతో ఉన్నారు. ఇక వెంకీ సైంధవ Cinema తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కలిపి దాదాపుగా 22.5 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను చేయడం జరిగింది. కనుక 25 కోట్ల టార్గెట్ తో సైంధవ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అలాగే మాస్ రాజా రవితేజ కూడా తన ఈగల్ సినిమాకు దాదాపు 23 కోట్ల రూపాయల వసూలు సాధిస్తే బ్రేక్ ఈవెన్ అయ్యేంతగా బిజినెస్ జరిగినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి సంక్రాంతి సినిమాలు విడివిడిగా చూస్తే వాటి బ్రేక్ ఈవెన్ టార్గెట్ తక్కువే ఉంది. అయితే 5 సినిమాలు ఒకేసారి వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి లేదా 2 సినిమాలకు నష్టం తప్పదని బాక్సాఫీస్ వర్గాల వారు మరియు మీడియా వర్గాల వారు మాట్లాడుకుంటున్నారు. ఈ సంక్రాంతి సినిమాల్లో ఏది మొదటి బ్రేక్ ఈవెన్ వసూల్లో చేరుతుందని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి.